మన మధ్య మరి అతిథిగా ఉన్నటువంటి గౌరవనీయులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ పాలపర్తి సురేష్ బాబు అన్నయ్యకు, అదేవిధంగా తమ్ముడు టోనీ గారికి, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేట వందనాలు. అందరూ బాగున్నారా? చాలా ఫ్రీక్వెంట్గా కలుస్తూ ఉన్నట్టున్నాం. ఏ సంఘం ఎవరు అర్థం అవటం లేదు ఈ మధ్యలో. చాలా సంతోషం. ఇది ఒక సార్వత్రిక సంఘానికి ఒక మంచి ముంగుర్తు. దుబాయ్లో ఉన్న సంఘాలు మనందరం కూడా ప్రతి సేవకుడిని గౌరవిస్తాం, ప్రతి సేవకుడిని మన సేవకుడిలాగే భావిస్తాం. ఎంతో మంచి సహృదయం కలిగి దుబాయ్లో ఉన్న విశ్వాసులు ఎక్కడ కలిసినా ఎక్కడ కనబడినా ఎంతో ఆప్యాయతతో మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క విషయాలన్నీ చూస్తూ ఉన్నప్పుడు రాబోయే రోజుల్లో ప్రభు యొక్క రెండవ రాకడలో సార్వత్రిక సంఘంలో ఎత్తబడే సంఘంలో మనందరము ఒకరినొకరు ఖచ్చితంగా కలుసుకుంటాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. నాకు ఇచ్చిన పది నిమిషాలు కంట తక్కువే నేను మాట్లాడి, ఎందుకంటే మన మధ్య దైవ సేవకులు అభిషక్తులైన అన్నయ్య ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయం అన్నకిద్దాం. మరి ప్రాముఖ్యంగా ఈ దినాన్ని ఎవరైతే బాప్తిసం తీసుకుని మరి నూతన జీవితాన్ని జీవిస్తున్నారో వారి కొరకు ప్రత్యేకమైన కూడికని తెలియజేశారు. ఇప్పటికే మీరు మారు మనస్సు పొంది బాప్తిసం తీసుకుని ఉన్నారు. అధికారికంగా మీకు ఒక సర్టిఫికేట్ కూడా బహుశా అందజేస్తారేమో అని నేను అనుకుంటా ఉన్నాను. మరి సంఘము అనగా సంఘం అనగా దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించింది మనందరికీ తెలుసు. అపోస్తల కార్యాల గ్రంథం ఇరవై ఇరవై ఎనిమిదిలో మనం చూస్తూ ఉంటాం. మరి యేసుక్రీస్తు యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళే సంఘంలో చేర్చబడతారు. నిజానికి సంఘంలో సువార్త ప్రకటించవలసిన ఆవశ్యకత లేదు, కానీ విశ్వాసి ఏ విధంగా ఎదగాలో మాత్రమే బోధించాలి. అన్ఫార్చునేట్లీ దుబాయ్ ప్రాంతంలో ఏం జరుగుతుందంటే ఏదో విధంగా ఫ్రెండ్ రమ్మన్నాడను, ఎవరినో కలుసుకుందామనో, చూసి వెళ్దామనో ఎవరొకరు కొత్తవారు వస్తూనే ఉంటారు, రక్షణ లేని వారు. కాబట్టి ఇక్కడ రక్షణ గురించి కూడా ప్రకటించవలసిన ఆవశ్యకత ఏర్పడుతూ ఉంది. కాబట్టి మీ సేవకుడు అనేకసార్లు రక్షణ గురించి మాట్లాడినప్పుడు మీరు పశ్చాత్తాపపడి మారు మనసు పొందారు. మరి అపోస్తల కార్యాలు రెండో గ్రంథం రెండవ అధ్యాయంలో పేతురు గారు మాట్లాడినప్పుడు వాళ్ళు మనసు నొచ్చుకుని, అయ్యా మేము ఏం చేయాలి, మాకు అర్థమైంది మా జీవితం పాప జీవితం అని, మేమేం చేయాలంటే చెప్తారు, ప్రభు అయిన యేసునందు మీరు విశ్వాసం ఉంచండి, మీరు రక్షింపబడతారని. అదేవిధంగా జైలు అధికారి కూడా పౌలు సీలలు పాటలు పాడుతూ ఉన్నప్పుడు అక్కడ పేతురు గారిని అడిగారు. మరి పౌలు సీలను కూడా అడుగుతారు, అయ్యలారా రక్షణ పొందుటాకి నేనేం చేయాలి? ప్రభు అయిన యేసునందు విశ్వాసము ఉంచమని చెప్తాడు. కాబట్టి నిజానికి ఆల్రెడీ బాప్తిసం పొంది ఉన్నారు కాబట్టి మీరు నమ్మారు, బాప్తిసం తీసుకున్నారు, సంఘంలో చేర్చబడ్డారు. ఎందుకు మనం ఈ బాప్తిస్మం తీసుకుని రక్షణ అనుభవంలోకి రావాలి అంటే, మనం సేవిస్తున్న దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచ్చిన భాగం మనందరికీ బాగా తెలిసిందే. నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండవలెనని వ్రాయబడినది. కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచినవాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. కాబట్టి ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించే మనం, ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మధ్యాకాశంలో కలుసుకోవాలని ఆశపడుతున్న మనం, మనం కూడా పరిశుద్ధులం అయితేనే ఆయనను చూడగలుగుతాం, ఆయనను ఎదుర్కొనగలుగుతాం. కాబట్టి ఆ రక్షణ అనుభవంలోకి వచ్చేసారు. వచ్చిన మీ అందరిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఇంకా ఒకరిద్దరు ఎవరైనా ఇటు అటు ఊగిసలాడుతూ ఉంటే, నేను ఎందుకు నమ్ముకోవాలి, నేను నమ్ముకుంటే ఏం వస్తుంది నాకు, నేను ఎంత మారిపోతాను, ఇలాంటి కొన్ని క్వశ్చన్లతో కొంతమంది ఇంకా ఆలోచన చేస్తుంటారు. అయితే కొంతమంది ఏమో ఎప్పుడు నమ్ముకుంటే బాగుంటుంది, ఎప్పుడు బాప్తిసం తీసుకుంటే బాగుంటుంది, ఈస్టర్కా, గుడ్ ఫ్రైడేకా, క్రిస్మస్కా, చర్చి యానివర్సరీకా, ఇలాంటి ఆలోచనలు కొంతమంది ఉంటారు. అయితే అవేవి కాదు, నువ్వు ఎప్పుడైతే మార్పు చెందావో వెంటనే నీ దైవ సేవకునికి తెలియచేయాలి. ఒకవేళ ఆయన ఏమన్నా నీకు ఒక వారం రోజులు సమయం ఇచ్చి నీకు కొన్ని క్లాసులు చెప్పి, బాబు నువ్వు వెంటనే ఏదో ఆవేశంలో నిర్ణయం తీసుకుంటున్నావేమో కాదు అని ఒకవేళ పది రోజులు పదిహేను రోజులు నేను పరీక్షించవచ్చేమో కానీ క్రిస్మస్కి ఈస్టర్కి అలా డేట్లు పెట్టుకుని ఎవరు కూడా వాయిదాలు వేయొద్దు. కాబట్టి ఇప్పటికే మారు మనసు పొందిన మీకు ప్రభు పేరట శుభాలు తెలియజేస్తూ ఈ రక్షణలో మీరు అందరూ ఎదగాలి. ఇక్కడి నుంచి ఒక నూతన జీవితాన్ని జీవిస్తున్న మీరు అనేక మందిని క్రీస్తు వైపు ఆకర్షించాలి. కాబట్టి ఒక రెండు వచనాలు చెప్పి నేను నా మాటలు ముగిస్తాను. ఎందుకంటే ప్రాముఖ్యమైన సమయం మనందరికి తెలియని విషయాలని కాదు, తెలిసిన విషయాలు అయినప్పటికీ అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన పత్రికలో ఈ మాట చెప్తాడు. ఆ మాటను చూద్దాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం నాలుగవ వచన భాగంలో ఈ మాటను మనం చూస్తూ ఉంటాం.
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్ని జనుల వలె కామాభిలాష పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరుగుండుటియే దేవుని చిత్తము.
అది ఎరిగినట్టే.
ఇప్పుడు రక్షింపబడిన మనం, రక్షింపబడిన మీరు, బాప్తిసం తీసుకున్న బిడ్డలు, ఇప్పుడు పరిశుద్ధత యందు ఘనత యందు మన ఘటాన్ని మనం కాపాడుకోవాలి. మనకి ప్రతిరోజు పోరాటమే. ఇక బాప్తిసం తీసుకోనక ముందు మన ఇష్టం, మన మనసు ఏది చెబితే అది. ఒకడిని మోసం చేయాలన్నా చేయొచ్చు, ఒకడికి అపకారం తలపెట్టవచ్చు, కంపెనీని మోసం చేయొచ్చు, మేడంను మోసం చేయొచ్చు, కంపెనీలో అరబాబును మోసం చేయొచ్చు, మన పాస్టర్ గారిని కూడా మోసం చేయొచ్చు బాప్తిసం తీసుకోకపోతే ఏ విధమైన ప్రాబ్లం లేదు, నేను నిస్సందేహంగా. కానీ బాప్తిస్మ అనుభవంలోకి వచ్చిన తర్వాత, మార్పు మారు మనసు అనుభవంలో వచ్చిన తర్వాత ఇక చూపుతోటే తేడా, అంతే కదా. ఒక చూపే మనల్ని న్యాయస్థానం ముందు నిలవబెడుతుంది. ఇక పనుల సంగతి పక్కనెట్టండి. కాబట్టి ఇప్పుడు మన ఘటమును ఎట్లు కాపాడుకోనాలో జాగ్రత్తగా ఉండండి. తెస్సలోనికి రాసిన పత్రిక అదే ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా ఒక మాట ఉంది. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మ, జీవము, శరీరము మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితముగాను సంపూర్ణముగానున్నట్లు కాపాడబడునుగాక. ప్రార్థన చేస్తా ఉన్నాడు, మనకు చెప్తా ఉన్నాడు. అక్కడ పౌలు గారు తెస్సలోనికి సంఘం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు. ఇక రోమ సంఘానికి కూడా చెప్పిన మాటను ఒకే ఒక్క చెప్పి నేను ముగిస్తాను. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం. ఇవన్నీ తెలిసిన మాటలే ప్రియమైన వాళ్ళారా, కాకపోతే జ్ఞాపం తెచ్చుకుంటా ఉన్నాం సందర్భాన్ని బట్టి. పన్నెండవ అధ్యాయం రెండవ వచన భాగం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. మార్పు చెందావు, మారు మనస్సు పొందావు. ఇక లోకం వైపు, లోకాశల వైపు, లోక మర్యాదను పాటించొద్దు. ఇక మనం క్రీస్తుతో కూడా లేపబడ్డాం కాబట్టి మన ఆలోచనలన్నీ ఎక్కడ ఉండాలి? దేవుని మీద, పరలోకం మీదే ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ నూతనంగా బాప్తిసం తీసుకున్న బిడ్డలకు, అదేవిధంగా సంఘంలో ఇప్పటికే బాప్తిసం అనుభవంలో ఉండి రక్షణలో ఎదుగుతూ క్రీస్తు యొక్క రెండవ రాకడకు కనిపెడుతున్న బిడ్డలకు మన ఫెయిత్ ఫెలోషిప్ విశ్వాస కుటుంబం అంతటికి తోడై నీడై కాపాడి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. గట్టిగా.